రేపే శ్రీకృష్ణాష్టమి, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. శ్రీకృష్ణాష్టమి రోజు ఆడవారు పొరపాటున మీ ఇంట్లో ఈ కూరను వండినా లేక తిన్నా దరిద్రం అంటుకుంటుంది. ఈ ఒక్కటి తింటే మాత్రం ఆ శ్రీకృష్ణ భగవానుడి పరిపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. మరి శ్రీకృష్ణాష్టమి రోజు ఏం తింటే వెయ్యి అశ్వమేధ యాగాలు చేసినా ఫలితం మీకు దక్కుతుందో, ఏ కూర తింటే దరిద్రం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ బహుళ అష్టమి రోజు శ్రీకృష్ణ జన్మాష్టమిని జరుపుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం. శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలలో ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణ అవతారం. జగతిలో ధర్మక్షీణత కలిగినప్పుడు తాను అవతరిస్తానని భగవంతుడే స్వయంగా తెలియజేశాడు. ద్వాపర యుగంలో ధర్మాచరణ క్షీణ దశకు చేరుకోవడంతో శ్రీ మహావిష్ణువు కృష్ణుడి అవతారం ఎత్తాడని పురాణాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణావతార జన్మదినం మనకు చాలా పవిత్రమైన పుణ్యదినం. దేవకీ వసుదేవులకు దేవకీ ఎనిమిదో గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపర కలియుగ సంధి కాలమందు శుక్ల సంవత్సరంలో శ్రావణ మాసంలో బహుళ పక్షంలో రోహిణీ నక్షత్రంతో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయాన కంసుడి చెరసాలలో జన్మించాడు. చాంద్రమాన పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి ఇదే రోజు రోహిణీ నక్షత్రం కొద్దిసేపు చంద్రాయుక్తమై ఉంటుంది. శ్రావణ కృష్ణ బహుళ అష్టమి కృష్ణాష్టమి పర్వమై ఉంది. కృష్ణుడి జన్మదినోత్సవ సందర్భంగా దీనిని జన్మాష్టమి అని పిలుస్తారు. కృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టి గోకులాష్టమి అని పిలుస్తారు. కృష్ణ జయంతి, శ్రీ జయంతి అని కూడా పిలుస్తారు. కృష్ణాష్టమిని నిర్ణయించేటప్పుడు కొందరు తిథికి ప్రాముఖ్యత ఇస్తే మరికొందరు నక్షత్రానికి ప్రాముఖ్యత ఇస్తారు. తిథి మాత్రమే ఉంటే కృష్ణాష్టమిగాను, నక్షత్రం కూడా కలిసి వస్తే శ్రీకృష్ణ జయంతిగాను వ్యవహరించాలని ధర్మశాస్త్ర గ్రంథాలు చెబుతున్నాయి. అయితే కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన ఈ ప్రసాదాన్ని మర్చిపోకుండా పెట్టాలి. ఈ ఒక్క ప్రసాదం వెయ్యి పూజలతో సమానం. ప్రసాదము అంటే కృష్ణుడికి చాలా ఇష్టం కాబట్టి కృష్ణాష్టమి రోజు ఏ ప్రసాదాన్ని కృష్ణుడికి పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుడి ప్రతిమ లేదా పటానికి షోడశోపచార పూజ చేసి కృష్ణుడికి ఇష్టమైన నైవేద్యాలు నివేదించాలి.
దొరికితే పొన్న పూలు తెచ్చి పూజ చేయాలి. మాతృ హృదయాల్లో మమతను పెంపొందించే పండుగ ఇది. శ్రీకృష్ణుడి బాల చేష్టలను జ్ఞప్తికి తెచ్చి ఆ చేష్టలను పూజా భాజనం చేసే పర్వదినం ఇది. కృష్ణ జన్మాష్టమి అనగానే మనకు యశోదానందనుడు అయిన శ్రీకృష్ణుడు గుర్తుకు వస్తాడు. ఈ కృష్ణ జన్మాష్టమి కృష్ణాష్టమి అని లేదా జన్మాష్టమి అని లేదా గోకులాష్టమి అని లేదా అష్టమి రోహిణి అని పిలుస్తారు. శ్రీకృష్ణుడికి ఎనిమిది సంఖ్యకు దగ్గర సంబంధం ఉంది. ఆయన పుట్టిన తేదీ అష్టమి. దశావతారాల్లో ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణ అవతారం. దేవకీ వసుదేవులకు అష్టమ గర్భం. ఆయనకు అంటే కృష్ణుడికి భార్యలు ఎనిమిది మంది. కృష్ణుడి జన్మ నక్షత్రమైన రోహిణీ నక్షత్రం క్రమంలో నాలుగవది. అంటే అష్టమ సంఖ్యలో ఎనిమిది సంఖ్యలో సగం. పదహారు వేల మంది గోపికలు. పదహారు సంఖ్యను ఎనిమిది సగంతో భాగించవచ్చు. ఈ పండుగ రోజున చిన్ని కృష్ణయ్య బాల్య చేష్టలను తలుచుకుని ప్రతి తల్లి మురిసిపోతుంది. పాప పుణ్యాలకు అతీతులైన బాలల్లో కనిపించే దివ్యత్వాన్ని వెల్లడి చేసే ఒక అరుదైన సందర్భంగా కృష్ణాష్టమి పండుగ రోజున ఒంటిపూట భోజనం చేసి భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ నామస్మరణ చేసిన వారికి మోక్షం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఈ పండుగ రోజు ఇంటికి వచ్చే స్త్రీలకు తాంబూలంతో పాటు శ్రీకృష్ణ నిత్య పూజా పుస్తకాలను అందజేస్తే మంచి జరుగుతుందని ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతిని వ్రతంగా ఆచరిస్తే గోదానం చేసిన ఫలితం, ఇంకా కురుక్షేత్రంలో సువర్ణ దానం చేసిన ఫలితం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం తెలియచేస్తుంది. కృష్ణాష్టమి రోజున కృష్ణుడు ఇంటికి వస్తున్నట్లుగా కృష్ణ పాదాలను చిత్రీకరిస్తారు. ఇది ఆ చిన్ని కృష్ణయ్య బాల్యానికి సంబంధించిన పర్వదినం కాబట్టి ఉట్ల మీద వెన్న, పెరుగు, పాలు దొంగలించడం అనుకరించే జ్ఞప్తికి తెచ్చే ఉట్ల సంబరాన్ని జరుపుతూ ఉంటారు. అలాగే కృష్ణుడు గోపికల వస్త్రాలను దొంగలించినప్పుడు ఎక్కి కూర్చున్నది పొన్న చెట్టు కాబట్టి ఆ చిన్ని కృష్ణయ్యకు పొన్న పూలు అంటే చాలా ఇష్టం. అందుకని పొన్న పూలతో పూజలు చేస్తారు. దీనిని పొన్నమాను సేవ అని పిలుస్తారు. తిరుమల శ్రీవారి ఆలయంలో స్వామికి కృష్ణాష్టమి రోజున ప్రత్యేక పూజలు చేస్తారు.
చిన్నతనం నుండి అనేక మంది రాక్షసులను సంహరిస్తూ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ గావిస్తూ కురు పాండవ సంగ్రామంలో అర్జునుడికి రథసారథి అయి అర్జునుడికి ఏర్పడిన అజ్ఞాన అంధకారాన్ని తొలగించడానికి విశ్వరూపాన్ని చూపించి గీతను బోధించి తద్వారా మానవాళికి జ్ఞానామృతాన్ని ప్రసాదించిన ఆ శ్రీకృష్ణ భగవానుడి జన్మదినమైన శ్రీకృష్ణాష్టమి పండుగ పర్వదినాన భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే సకల సంపదలు సిద్ధిస్తాయని నమ్మకం. కృష్ణాష్టమి రోజు ఏ ఏ ప్రసాదాలు నివేదన చేయాలి అనే విషయానికి వస్తే కృష్ణాష్టమి రోజు చాలా రకాల పదార్థాలు నివేదన చేయవచ్చు. శాస్త్రంలో మొత్తం ముప్పై రెండు నైవేద్యాల గురించి తెలియజేశారు. అందరూ అన్ని నైవేద్యాలు పెట్టలేరు. మీకు ఓపిక బట్టి ఎన్ని నైవేద్యాలైనా పెట్టవచ్చు. అసలు శ్రీకృష్ణుడికి ఏ ఏ నైవేద్యాలు బాగా ఇష్టము అంటే వెన్న, పాలు, పెరుగు, నెయ్యి, మీగడ ఈ ఐదు పదార్థాలు అంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. వీటితో పాటు అటుకులు, పటికా బెల్లం, బెల్లం, పంచదార, పుట్నాల పప్పు ఇవి కూడా చాలా ఇష్టం. ఇక అన్నంతో చేసే పదార్థాల విషయానికి వస్తే పులిహోర, కట్టు పొంగలి, చక్కెర పొంగలి, పరమాన్నం, దద్దోజనం, కదంబం, మిరియాల అన్నం వీటిని కూడా నివేదన చేయవచ్చు. ఈ నైవేద్యాలన్నీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఎందుకంటే శ్రావణ మాసంలో సూర్యరశ్మి తగ్గి వానలు ఎక్కువగా కురుస్తూ ఉంటాయి. వాతావరణం చల్లగా ఉంటుంది. ఈ చల్లటి వాతావరణంలో పిల్లలు ఏ పదార్థాలు తింటే ఆరోగ్యంగా ఉంటారో ఆ పదార్థాలను కృష్ణాష్టమి రోజు నైవేద్యంగా మార్చింది శాస్త్రం. కనుక ఇప్పుడు మనం చెప్పుకునే నైవేద్యాలన్నీ కూడా ఎంతో మంచివి. ఈ నైవేద్యాలతో పాటు చకోడి, తీపి బూందీ, చెక్కలు, తీపి పూరీలు, జంతికలు, కాజాలు కూడా నివేదన చేయవచ్చు. ఇవే కాక అరటి పళ్ళు, ద్రాక్ష పళ్ళు, దానిమ్మ పళ్ళు, సపోటా పళ్లను నివేదన చేయవచ్చు. ఇక శాస్త్రాలలో ఎన్నో రకాల నైవేద్యాల గురించి తెలియచేశారు. ఇవన్నీ పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. ఇక కృష్ణాష్టమి రోజు ఈ నైవేద్యాలన్నీ చెయ్యలేని వారు ఒకే ఒక్క నైవేద్యం పెడితే అన్ని నైవేద్యాలు పెట్టినా ఫలితం వస్తుందని పండితులు చెబుతున్నారు. మరి ఆ నైవేద్యం ఏమిటి అంటే అటుకులు. ఈరోజు అటుకులను గాని లేదా అటుకుల పాయసం కానీ అటుకుల పోహ ఇలా అటుకులతో ఏదైనా పదార్థం చేసి పెడితే శ్రీకృష్ణుడు పొంగిపోతాడు. ఎందుకంటే అటుకులు కృష్ణుడికి చాలా ఇష్టమైనవి. కృష్ణుడి స్నేహితుడు కుచేలుడు అటుకులని శ్రీకృష్ణుడికి సమర్పించి సకల ఐశ్వర్యాలను పొందాడు.
కాబట్టి కృష్ణాష్టమి రోజు అటుకులను కానీ అటుకులతో చేసిన పదార్థాలను కానీ తప్పక నివేదన చెయ్యండి. దీంతో పాటు కొంచెం వెన్నలో పంచదార కలిపి పెట్టండి. ఎందుకు అంటే వెన్న అంటే శ్రీకృష్ణుడికి మహా ఇష్టం. అటుకులు, వెన్న ఈ రెండు పదార్థాలను మర్చిపోకుండా నివేదన చేస్తే వెయ్యి పూజలు చేసిన ఫలితం మీకు దక్కుతుంది. శ్రీకృష్ణాష్టమి రోజు పొరపాటున కూడా మీ ఇంట్లో మాంసాహారాన్ని అస్సలు వండకండి, అలాగే తినకండి. కృష్ణాష్టమి రోజు మాంసాహారం తింటే వెయ్యి జన్మల దరిద్రం మీకు కలుగుతుంది. మరి శ్రీకృష్ణాష్టమి రోజు ఏం తినాలి అంటే కృష్ణుడికి అటుకులు అంటే చాలా ఇష్టం. గుప్పెడు అటుకులు ఇచ్చిన మాత్రం చేతనే ఐశ్వర్యాన్ని కలిగించాడు ఆ శ్రీకృష్ణ భగవానుడు. కాబట్టి శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన శ్రీకృష్ణాష్టమి రోజు అటుకుల ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టండి. ముందుగా కృష్ణుడికి పూజలో నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని ఇంట్లో వారందరూ కూడా తప్పనిసరిగా తినండి. ఇలా చేస్తే చాలు, ఆ శ్రీకృష్ణ భగవానుడి ఆశీస్సులు మీకు లభిస్తాయి. అన్నీ శుభాలే కలుగుతాయి.